Welcome to MASS T V. Babu Jagjivan Ram ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. దేశంలో అత్యంత పదవులను అలంకరించిన జగజ్జీవన్ జీవిత చరమాంకంలో ఉండటానికి ఇల్లు లేకుండా జీవితాన్ని గడిపారన్నారు. అటువంటి మహానీయులను ముందుకు తీసుకెళ్లాలన్నారు. బుధవారం కాకినాడలో జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘ సంస్కర్తగా, పరిపాలన దక్షుడిగా అఖండ భారతానికి విశేష సేవలు అందించిన గొప్ప వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు శ్రీనుబాబు, ఏలేటి దొరబాబు, శ్రీనివాస్, వీరబాబు, ఈశ్వర్రావు, నాగు శ్రీనివాస్, శేఖర్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
బాబు జగజీవన్.
ఎస్వి రంగారావు వర్ధంతి జయంతి సందర్భంగా ఆయన్ని గౌరవించుకుని, ఫస్ట్ మాకు అత్యంత ప్రీతమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో ఎంతో కాలం ఎన్నో పదవులు అలంకరించి ఎంత బడుగు బలహీన వర్గానికి ఎంతో జీవితం అంకితం చేసి ఆఖరణ చేసి తనకంటూ ఏ ఆస్తి కూడా లేకుండా అయిపోయిన జగజ్జీవన్ రావు గారు అంటే నాకు గౌరవం కొద్దీ దగ్గరలో ఆయన విగ్రహం ఉందని వచ్చి ఆయన కూడా గౌరవించుకోవడం జరిగింది. జై జనసేన.